MRPS 31వ ఆవిర్భావ దినోత్సవం, మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు కాకినాడ జిల్లా పిఠాపురం మండలం కుమారపురంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా జెండా ఆవిష్కరణ చేసి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి ఎంఆర్పీఎస్ నాయకులు పాలాభిషేకం చేశారు. మందకృష్ణ మాదిగ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. వర్గీకరణ ఫలాల కోసం నిరంతరం పోరాటాలు చేసిన మందకృష్ణ మాదిగకు కుమారపురం ఎంఆర్పీఎస్ నాయకులు, గ్రామ ప్రజలు డప్పులు వాయించి కృతజ్ఞతలు తెలిపారు.
నాయకత్వం, నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
అంటే చిన్న ఎదురురండి. ఖాళీ చేస్తే ప్లేస్ పడతాం. రే పిల్లలు ఎక్కడ రారే.
కృష్ణమాదిగ నాయకత్వం, కృష్ణమాదిగ నాయకత్వం, కృష్ణమాదిగ నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ.
31వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని, అలాగే కృష్ణన్న గారు జన్మదినాన్ని కూడా పురస్కరించుకుని ఈరోజు కుమారపురం గ్రామంలో జెండా వందనం జరిగించాము. అలాగే ప్రతి జిల్లాలోని, ప్రతి గ్రామంలోని, ప్రతి మండలంలోని స్తూపం కట్టించి ఆయన యొక్క ఉనికిని మేము చాటుకున్నాము. వర్గీకరణ జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫలాలు మాకు దక్కినందుకు ఈరోజు ప్రతి ఊళ్ళోని, ప్రతి వాళ్ళని, ప్రతి గ్రామంలోని కూడా పండగ వాతావరణం నెలకొంది. ఇలాగే కృష్ణన్న గారు వర్గీకరణ కోసం 30 ఏళ్ళు శ్రమపడి వర్గీకరణ సాధించారు. మేము కృతజ్ఞత తెలుపుకున్నాం. మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనం చేస్తున్నాం. కుమారపురం తరపున మేము ఇలాగే ప్రతి ఏటా అన్నగారి జన్మదిన శుభాకాంక్షల్ని పురస్కరించుకుని భారీ ఎత్తులో ప్రతి కార్యక్రమం నిర్వహిస్తానని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నానండి.